టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీకి మంచి గుర్తింపు ఉంది. ఇరు కుటుంబాల నుంచి స్టార్స్ ఉన్నారు. అయితే మొన్నటి వరకు మెగా ఫ్యామిలీ అయినా allu family అయినా ఒకటే అనే భావన అందరిలో ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో ఇరు కుటుంబాల మధ్య మాత్రం కోల్డ్ వార్ నడుస్తుంది. ఆ విషయం ఇండస్ట్రీ వరకే పరిమితం కాకుండా అభిమానుల వరకు చేరింది. దానికి కారణం సోషల్ మీడియానే చెప్పాలి. మొన్నటి వరకు ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో allu arjun ని ఫాలో అయిన మెగా హీరోలు ఇప్పుడు వరుసగా అన్ఫాలో అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ్ బన్నీని అన్ఫాలో చేయడంతో ఇరు కుటుంబాల మధ్య విభేదాలు వచ్చినట్లు ప్రచారం మొదలైంది. ఎన్నికల ఫలితాల తర్వాత mega fans, Allu fans social media వేదికగా యుద్ధమే ప్రారంభించారు. ఒకరినొకరు ట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఇక పుష్ప 2 రిలీజ్ సమయంలో మెగా హీరోలు ఎవరు ఆ సినిమా గురించి మాట్లాడలేదు. ఏ చిన్న సినిమా విజయం సాధించినా మాట్లాడే Chiranjeevi Pushpa 2 blockbuster hit కావడంతో పాటు ఇప్పటి వరకు ఉన్న చాలా రికార్డులను బద్దలు కొట్టినా స్పందించలేదు. allu arjun అరెస్ట్ అయినప్పుడు చిరంజీవితో సహా సినీ ప్రముఖులంతా పరామర్శిస్తే పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ మాత్రం తమకు తెలియదన్నట్లుగానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ అయితే సంధ్య థియేటర్ ఘటనలో allu arjun తప్పు అన్నట్లుగా మాట్లాడాడు. అయితే అరెస్టు తర్వాత బన్నీ వెళ్లి చిరంజీవిని కలవడంతో ఇరు కుటుంబాల మధ్య విభేదాలు సమసిపోయాయని అందరూ అనుకున్నారు. రామ్ చరణ్ ఇన్స్టాలో బన్నీని అన్ఫాలో చేయడంతో మెగా allu family మధ్య ఏం జరుగుతుందనే చర్చలు మొదలయ్యాయి. రామ్ చరణ్ బన్నీల మధ్య మంచి స్నేహం ఉంది. వరుసకు బావా బావమర్దులైన అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళు. చరణ్ కంటే ముందే బన్నీ సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చాడు. అతనికి ఇన్స్టాలో 28 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. అయితే బన్నీ మాత్రం తన సతీమణి స్నేహారెడ్డిని మాత్రమే ఫాలో అవుతున్నాడు. రామ్ చరణ్ కాస్త ఆలస్యంగా ఇన్స్టాలోకి వచ్చిన 26 మిలియన్ల ఫాలోవర్స్ ను సంపాదించుకున్నాడు. ప్రస్తుతం ఆయన 38 మందిని ఫాలో అవుతున్నాడు. మొన్నటి వరకు ఆ లిస్టులో allu arjun కూడా ఉన్నాడు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ సడన్ గా అన్ఫాలో చేశాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఈ మధ్య సోషల్ మీడియాలో మెగా allu ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధం నడుస్తుంది. మెగా హీరోలు ఏం మాట్లాడినా దానికి allu ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. allu family సరదాగా మాట్లాడినా సరే కావాలని హేళన చేస్తున్నాడంటూ మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఇటీవల ఓ ఈవెంట్ గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజుపై అల్లు అరవింద్ సరదాగా పంచులేస్తే దాన్ని రామ్ చరణ్ కి ఆపాదించి అరవింద్ ని ట్రోల్ చేశారు. అది భరించలేక చివరికి అరవింద్ వివరణ ఇచ్చాడు. తన మేనల్లుడి చరణ్ తో మంచి రిలేషన్ ఉందని చెప్పాడు. ఇది చెప్పి వారం రోజులు కూడా దాటక ముందే బన్నీని చరణ్ అన్ఫాలో చేయడం గమనార్హం. మరి ఇది పొరపాటున జరిగిందా లేదా కావాలని అన్ఫాలో చేశాడనేది తెలియాలి.